Audio Jungle.
జిల్లా ముదిరాజ్ మహాసభ సేవలకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులైనటువంటి యొక్క ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షునిగా నన్ను ఎంపిక చేస్తాను గాను గౌరవనీయులు పెద్దలు శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ అన్న గారు, వారితో పాటు కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గురాల మల్లేశం అన్న గారు, అదేవిధంగా యువత రాష్ట్ర యువత అధ్యక్షులు తమ్ముడు పండుగ బాలు గారు, వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి యొక్క అందరు మిత్రులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, అదేవిధంగా జిల్లాకు సంబంధించినటువంటి యొక్క ముఖ్య నాయకులు, మా పెద్దన్న పట్టణ నగర జేఏసీ చైర్మన్ బాపు గారికి, అదేవిధంగా అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ యొక్క సందర్భంగా అధ్యక్షునిగా నా మీద ఒక గురుతరమైనటువంటి యొక్క బాధ్యతలు ఇచ్చినటువంటి ఒక సందర్భంలో, ఎందుకంటే మల్లేష్ అన్న చాలా సీనియరు, ఒక పదిహేను పదహారు సంవత్సరాలు ఈ కులానికి ఎన్నో రకాలుగా అధ్యక్షునిగా సేవ చేసిండు. తప్పకుండా వారి సలహాలతోటి వాళ్ళ సూచనతోటి రేపు రాబోయే కాలంలో నూటికి నూరు పాళ్ళు ఈ యొక్క కులాన్ని, ముదిరాజు కులస్తులను రాజకీయాలకు పార్టీలకు అతీతంగా పటిష్టం చేసి స్థానిక సంస్థల్లో మన ముదిరాజు కులస్తుల యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచేటువంటి ఒక ప్రయత్నం నేను నూటికి నూరు పాలు చేస్తా అని చెప్పి ఒక సందర్భంగా నేను హామీ ఇస్తూ, రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా కూడా ఈ యొక్క ముదిరాజు సంఘానికి సంబంధించినటువంటి ఒక కార్యాచరణ పెద్దల సహకారంతో వాళ్ళ సూచన మేరకు తీసుకొని అన్ని గ్రామాలలో కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీగా రాజకీయాలకు అతీతంగా ముదిరాజు ముద్దుబిడ్డలే గెలిచే విధంగా ఒక కార్యాచరణ తీసుకుంటామని చెప్పి అన్ని గ్రామాల్లో పర్యటిస్తామని చెప్పి ఈ యొక్క సందర్భంగా మనవి చేస్తూ, మరొకసారి నాకు ఈ బాధ్యతలు అప్పగించినటువంటి యొక్క అందరికి కూడా మా కులంలో ఉన్నటువంటి పెద్దలకు, తర్వాత బండ ప్రకాష్ అన్నకు, మల్లేష్ అన్నకు, బాలు గారికి, తిరుపతి గారికి, తర్వాత అదేవిధంగా కులగా నరసన్న గారికి, నాతోటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై ముదిరాజ్.
తినే
అయ్యో
తినే ఓకే, తిని తిను తిను.
ఉమ్, అదే పెట్టు, అన్ని తింటాడా ఒక్కడే?
ఏ తింటాడు?
చిన్న చిన్న చిన్న.
అన్న ఒక్క నిమిషం. ఉమ్.
చిన్నగా పెద్ద పెట్టినారా మీకు? ఎక్కువ బాధ్యత గణేష్ మీద ఉంటుంది.
బాటిల్ బాటిల్ అయితే మొత్తం తాగుతావు కానీ స్వీట్ తినవా?
కొట్టరా.
ఏమన్నా బాటిల్ అయితే మొత్తం తాగుతాడట, స్వీట్ తినాడట.
మరి మనలకి
ఉమ్.
అయ్యో ఇగో స్వీట్ స్వీట్ అన్నాడు.
రైట్, ఒక్క నిమిషం
ఇగో ఇగో గిడిది తమ్మి.
తీస్తున్నా.
రైట్.
చంగువా.
ఏ కృష్ణా జిల్లాకి రావాలి.
సరే చూడరు ఇద్దరు. రోనా ఇటు చూడు.
పండుగ పండుగ.
ఇంకా
పెట్టినట్టు నువ్వే తినాలి.
ఆఖరి.
తినకం కాదు కొంచెం.
ఓకే.